Hi friends, welcome to my channel. ఇక భూమిని చంపడానికి అపూర్వ కావాలనే ప్లాన్ చేసి ఎలాగైనా వనభోజనాల పేరుతో భూమి అని అంతం చేయాలని చెప్పి ప్లాన్ చేస్తుంది కదా. ఇక అందరు కూడా వనభోజనాలకి వెళ్తారు. అప్పుడే శారద ఫోన్ చేసి వెంకటేశ్వర స్వామి గుడికి రాగలవా భూమి అనగానే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. కొంప తీసి ఈయన నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారా ఏంటి, అదే అడగడానికి ఆంటీ రమ్మన్నారా అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ లేదంటీ రాలేను అనగానే ఏమైందమ్మా భూమి అని అడుగుతూ ఉంటుంది శారద. వెంటనే ఆంటీ ఇక్కడ అందరూ కూడా వనభోజనాలకి వెళ్ళడానికి ప్లాన్ చేశారు అనగానే అవునా వనభోజనాల ఎక్కడ అని అడుగుతూ ఉంటే ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది ఇంకా ఫిక్స్ చేయలేదాంటీ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే భూమి ఇక చెప్పిన మాటకు సరే అని చెప్పేసి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఆఫీస్కి వెళ్తున్న గగనిక వెంటనే నక్షత్ర ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటుంది, బావా మేము వనభోజనాలకి వెళ్తున్నాము వికారాబాద్కి, నువ్వు కూడా వస్తావా అని అడుగుతూ ఉంటే నాకు పనుంది పెట్టేయ్ అని చెప్పేసి నక్షత్రం మాట్లాడుతుంటేనే గగన్ ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే ఇక శారద ఆఫీస్కి వెళ్తున్న గగన్ని ఆపి, గగన్ మనం వనభోజనాలకి వెళ్దామా అనగానే వెంటనే వనభోజనాలు లేదు ఏమీ లేదు, ఈరోజు నాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందమ్మా అనగానే అవునా సరే భూమి కూడా వస్తానని చెప్పింది అనగానే ఒక్కసారిగా గగన్ ఆగిపోతాడు. భూమి కూడా వస్తుందా అని అంటూ ఉంటే ఏంటి నాన్న మేము అడిగితే అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్పావు, భూమి వస్తుంది అనగానే ఇక భూమి వస్తుందా అని అడుగుతున్నావు అంటే నీకు ఇంకా అర్థం కాలేదా, భూమి వస్తే ఖచ్చితంగా అన్నయ్య కూడా వనభోజనాలకి వస్తాడని అర్థం అని ఈ విధంగా పూరి అంటూ ఉంటుంది. మరి నిజంగా వనభోజనాల్లో భూమిని అంతం చేయడానికి అపూర్వ చేసే ప్లాన్ ఏంటి, ఆ ప్లాన్ నుంచి భూమిని గగనిక ఎలా కాపాడబోతున్నాడు, అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అపూర్వ ఇక రెడీ అవుతూ ఉంటుంది. భూమి కాఫీ తీసుకుని వచ్చి ఇదిగో మమ్మీ కాఫీ అనగానే ఏంటే నువ్వు తీసుకొచ్చావు, ఇందులో విషం కానీ కలపలేదు కదా అనగానే విషం కలిపితే విషం కలిపానని చెప్పి నేరుగా నీతోనే తాగిచ్చేస్తాను మమ్మీ, నీలాగా తడిగుడ్డతో గొంతు కోసే రకం కాదు నేను, నాన్న ఇవ్వమన్నారని తీసుకొచ్చాను అనగానే నీకు మధ్య బాగా పొగరు ఎక్కువైంది, నీ పని ఇలా కాదని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అలాగే గోరింటాకు సుజాత ఇద్దరు కూడా టీవీ చూసుకుంటూ కాఫీ తాగుతూ ఉంటే అపూర్వ వచ్చి శరత్చంద్ర కాళ్ళకు దండం పెట్టుకోగానే అపూర్వ భూమి కాఫీ ఇచ్చిందా అనగానే ఆ తీసుకొచ్చింది బావా, నువ్వు ఇవ్వమని చెప్పావంట కదా అని అపూర్వ అనగానే ఆ అవును అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కావాలనే హాల్లో ఉన్న శోభచంద్ర ఫోటోకి దండం పెట్టుకోవడానికి వెళ్తుంది శరత్చంద్ర ముందు బిల్డప్ ఇవ్వడానికి అపూర్వ. అది చూసి ఏది మర్చిపోయినా మర్చిపోకపోయినా మీ అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవు అని ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇదేదో పెద్ద ప్లానింగ్ చేస్తుంది, అందుకే ఇదంతా కూడా చేస్తుంది అల్లుడు గారు, పాపం మీకు తెలియక అపూర్వ మంచిదని అనుకుంటున్నారు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక అపూర్వ వచ్చి ఇలా అడుగుతుంది, బావా మనందరం కూడా వనభోజనానికి వెళ్దామా, కార్తీక మాసంలో ఇదే ఆఖరి వారం అనగానే, అయినా నిన్నే కదా నక్షత్ర బర్త్డేలో అందరం కూడా అలసిపోయాం, మళ్ళీ వనభోజనాలు అవి ఇవి ఎందుకులే అని అంటూ ఉంటే, అయ్యో అది కాదు బావా, నిన్న ఆ గగన్ వాడు వల్ల బర్త్డే పార్టీని కూడా పూర్తిగా ఎంజాయ్ చేయలేకపోయాము, అందుకే దాన్ని కొంచెం రిలాక్స్డ్గా ఉండాలని చెప్పి ఈ వనభోజనాలకి వెళ్దామా అని అడిగాను అనగానే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అపూర్వ, అందరినీ పిలువు, అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూద్దాం, ఇక అందరికీ అనౌన్స్ చేద్దాం అనగానే వెంటనే గోరింటాకు సుజాత నేను పిలుస్తానమ్మాయి నేను పిలుస్తానని చెప్పి మీరా, కేపీ, బిందు, విందు అని అందరిని కూడా పిలుస్తూ ఉంటుంది. చెర్రీ అందరూ కూడా వచ్చేస్తారు. వెంటనే ఇక మనందరం కూడా వనభోజనాలకి వెళ్తున్నాం మీరా అని అపూర్వ అనగానే, అవునా మరి ఇల్లు ఎవరు చూసుకుంటారు వదినా అని చెప్పి మీరా అనగానే వెంటనే గోరింటాకు సుజాత ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇంకెవరున్నారు, భూమి ఉంది కదా భూమి చూసుకుంటుందిలే అనగానే సరే అని చెప్పేసి అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక గోరింటాకు సుజాతను దగ్గరకు తీసుకొని అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, నిన్ను అనవసరంగా రాత్రి చంపకుండా వదిలేసినందుకు బాధపడుతున్నాను పిన్ని, అయినా భూమిని చంపడానికి ఇల్లు అయితే కరెక్ట్ కాదని ఎక్కడికైనా తీసుకెళ్ళి చంపాలని చెప్పావు కదా, అందుకే ఈ వనభోజనాన్ని ఏర్పాటు చేశాను, దాన్ని చంపడానికి ఇది ప్లాన్ చేస్తుంటే భూమి ఇంటిని చూసుకుంటూ ఇంట్లో ఉంటుందంటున్నావేంటి అనగానే ఈలోపు ఈ విధంగా అంటూ ఉంటాడు చెర్రీ. మామయ్య నాకు ఇంటర్వ్యూ కాల్ వచ్చింది, మళ్ళీ ఎప్పుడు కాల్ చేస్తారో తెలీదు, ఇంట్లోనే ఉండిపోతాను, మీరందరూ వనభోజనాలకి వెళ్ళండి అనగానే వెంటనే ఇక ఒక్క నిమిషం సరే అని చెప్పేసి అపూర్వ ఇలా అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి అనగానే అవును అయితే భూమి మనతో వచ్చేస్తుందిలే అని అనగానే ఒక్కసారిగా చెర్రీ మళ్ళీ షాక్ అయిపోతాడు. అనవసరంగా మధ్యలో వాగాను, ఇప్పుడు భూమి కూడా వెళ్ళిపోతే ఇంట్లో కూర్చొని నేను మాత్రం ఏం చేయగలనని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ బిందు ఇక తిక్క కుదిరింది అని అనుకుంటూ ఉండే సమయానికి వెంటనే మళ్ళీ కూడా ఫోన్ వచ్చినట్లు డ్రామా ఆడుతూ ఉంటాడు చెర్రీ. ఈలోపు కృష్ణప్రసాద్తో ఈ విధంగా అంటూ ఉంటాడు, సరే చంద్ర వనభోజనాలకు ఎక్కడికి వెళ్తే బాగుంటుంది కృష్ణప్రసాద్ అనగానే అందరూ వికారాబాద్ వెళ్తారు బావగారు అనగానే అయితే మనకు కూడా అక్కడే ఒక ప్లేస్ అరేంజ్ చేయండి అనగానే సరే అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటాడు. చెర్రీ ఇక ఈలోపే ఫోన్ వచ్చినట్లు డ్రామా ఆడుతూ ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిందని మళ్ళీ ఒకరోజు వాళ్ళే కాల్ చేస్తామని చెప్పడంతో మామయ్య ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయింది, నేను కూడా వనభోజనాలకు వస్తాననగానే సరే అయితే అందరం కలిసి వెళ్దామని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి కూడా మనకు కూడా వస్తుంది అని చెప్పి అందరూ కూడా సంబరపడిపోతూ ఉంటారు కదా. ఈ లోపు ఇక నక్షత్ర వెంటనే గగన్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటుంది, గగన్ బావ మేమందరం కూడా వికారాబాదిగా వనభోజనాలకు వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా అనగానే వనభోజనాలు ఏమీ లేవు అని చెప్పేసి గగన్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఈలోపే ఇక శారద ఫోన్ చేస్తూ ఉంటుంది భూమికి. భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హాయ్ అమ్మ భూమి, ఎలా ఉన్నావు అనగానే నేను బాగున్నానంటే మీరెలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నానమ్మా, రేపు ఒకసారి వెంకటేశ్వర స్వామి గుడికి రాగలవా అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇదేంటి గుడికి రమ్మని అంటున్నారు, ఎందుకు రమ్మంటున్నారు అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. వెంటనే ఇక సరే ఆంటీ, కానీ రేపు కుదరదా ఆంటీ, ఎందుకంటే మేమందరం కూడా వనభోజనాలకి వెళ్ళడానికి ప్లాన్ చేశారు, అందరం వనభోజనాలకి వెళ్తున్నాం ఆంటీ అనగానే వనభోజనాలకి వెళ్తున్నారా, ఎక్కడికమ్మా, ప్లేస్ ఎక్కడా అని అడుగుతూ ఉంటే అది తెలియదా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునా సరే కానీ అని అంటూ ఉంటే వెంటనే ఇక సరే అని ఫోన్ పెట్టేస్తుంది కదా హడావిడిగా భూమి. వెంటనే ఇక ఈ విధంగా అంటూ గగన్ అప్పుడే వస్తూ ఉంటాడు. గగన్ రావడంతో నాన్న గగన్ మనందరం కూడా వనభోజనానికి వెళ్దామా అని అంటూ ఉంటే లేదమ్మా నాకు ఆఫీస్లో అర్జెంటుగా మీటింగ్ ఉంది వెళ్ళాలి అని అంటూ ఉంటాడు గగన్. అయితే ఇక వనభోజనాలకు భూమి కూడా వస్తుందంట అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి వనభోజనాలకు భూమి కూడా వస్తుందా అనగానే అంటే ఏంటన్నయ్య మేము అడిగితేనే కుదరదని చెప్పావు, భూమి కూడా వనభోజనాలకు వస్తుంది అంటే వస్తుందా అని నోరు తెరిచి అన్నావు అంటే ఖచ్చితంగా అన్నయ్య ఇక ఎలాగైనా సరే వస్తాడేమో అమ్మా అని అడుగుతూ ఉంటే అయితే అందరం కలిసి వనభోజనాలకు వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. ఈలోపు వనభోజనాలకు బయలుదేరిన నక్షత్ర అలాగే అపూర్వ అందరూ కూడా వెంటనే ఇక మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అక్కడ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటే అపూర్వ మాత్రం కొంతమంది రౌడీలను పురమాయించి భూమి ప్రాణాలను తీయడానికి ప్లాన్ చేస్తుంది. మరి వనభోజనాలకు అక్కడికి వచ్చిన శారద అలాగే గగన్ పూరిలను మరి శరత్చంద్ర కుటుంబానికి ఎదురుగా పడబోతున్నారా? మరి భూమి ప్రాణాలను అపూర్వ నుంచి ఏ విధంగా కాపాడబోతున్నాడు గగన్?